అండి, నిజంగా నాలాగా ఆలు అంటే అస్సలు నచ్చని వాళ్ళకి ఇదైతే చాలా బాగా నచ్చుతుంది. ఇది నేను ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ చూసి అయితే ట్రై చేశానండి. నిజంగా సూపర్గా ఉంది. ఈ ఆలు పికిల్ వచ్చేసి వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఒక ముద్ద దగ్గర 2 ముద్దలు అడుగు మరి పెట్టించుకుంటారు, అంత టేస్టీగా ఉంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. బంగాళాదుంప పై తొక్క తీసేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పొడవుగా స్లైసెస్ లాగా అయితే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని అన్నిటినీ సైడ్కి అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి అయితే నేను ఇక్కడ ఒక టీ స్పూను ధనియాలు, అలాగే అదే స్పూన్తో హాఫ్ టీ స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూను మెంతుల్ని దోరగా అయితే వేగించి సైడ్కి అయితే పెట్టేసుకున్నానండి. సో అలా సైడ్కి పెట్టుకొని పౌడర్ లాగా అయితే చేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. అదే ఆయిల్లోని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆలూనైతే వేగించుకుంటున్నానండి. సాల్ట్ వేయడం వలన ఆలు వచ్చేసి ఒకదానికొకటి అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. సో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకొని అయితే సైడ్కి అయితే తీసేసుకోండి. ఇలా అన్నిటినీ సైడ్కి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లోని మరి కాస్త కొంచెం నూనె ఉంచుకొని మిగిలిన ఆయిల్ అంతా సైడ్కి తీసేసుకోండి. ఆ కొంచెం ఆయిల్లోనే పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు, ఆవాలు, తొక్క తీసి దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే కొంచెం కరివేపాకుని వేగించేసుకోండి. ఇలా వేగించుకున్న ఈ పోపుని మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఆలూలోనైతే వేసేసుకోవాలి. సో ఇలా ఆలూలోనైతే వేసుకొని ముందుగా పౌడర్ చేసుకున్న పౌడర్ని అలాగే దీంట్లోనే సరిపడినంత సాల్ట్, కారాన్ని కూడా వేసుకోండి. సో మీ దగ్గర ఉంటే నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం లేని వాళ్ళు ఇందులో కొంచెం చాట్ మసాలాను అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా అన్నిటిని వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇది మనం 2 నెలల వరకు నిల్వ ఉంచుకోవచ్చు అండి. అంత టేస్టీగా చాలా బాగుంటుంది. 2 నెలల వరకు అస్సలు పాడవదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒకసారి స్టోర్ చేసుకోండి. ఇలా ఒకసారి ఆలూనైతే ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంతో అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి.